చిన్నగున్నప్పుడు రూపాయి పెన్సిలు, ఆటన రబ్బరు, ఆటన చాక్నారు, రెండు రూపాయలల్లా అన్నీ వచ్చేవి. కానీ ఇప్పుడు అన్నీ పిరవే అయినాయి. తినే తిండి కాడ నుంచి వాడుకునే సామాన్ల దాకా ఏటికేడు రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఏం కొనేటట్టు లేదు, ఏం తినేటట్టు లేదు. అన్నేమో గాని చూస్తూ చూస్తూనే మళ్ళోసారి పద్దు లెక్కలు చెప్పనీకి తయారైంది పైసల మంత్రి నిర్మలమ్మ. మరి ఈసారి ఏమైనా రేట్లు తగ్గుతాయో లేదో.
అట్లిట్లా మళ్ళోసారి పద్దు లెక్కలు రానే వచ్చినాయి. పైసల మంత్రి నిర్మలమ్మ లెక్కలన్నీ చూసి పలకపోను తయారుగా పెట్టుకున్నదట. శనివారం నాడు చిట్టా మొత్తం ఇడమర్చి చెప్పబోతున్నది. ఇప్పటిదాకా పార్లమెంటులో ఏడు బడ్జెట్లు ప్రవేశపెట్టింది మేడం. ఈసారి బడ్జెట్ కూడా కలిపితే ఎనిమిది సార్లు అవుతుంది. ఇక బడ్జెట్ అనంగానే ఏం రేట్లు పెరుగుతాయో ఏం రేట్లు తగ్గుతాయోనని ఉన్నోళ్ళ కాడ నుంచి లేనోళ్ళ దాకా అందరు ఎదురు చూస్తా అంటారు. అసలే రేట్లు శీతం పెరుగుతున్నాయి. అందుకే నిర్మలమ్మ పద్దు లెక్కల మీద పబ్లిక్ గట్టిగానే ఆశలు పెట్టుకున్నారు. సామాన్యులకు, పేదోళ్లకు, రైతన్నలకు రెక్కాడితే గాని డొక్కాడని పబ్లిక్ మీద వజన పడకుండా చూడాలి అన్నట్టు కోరుకుంటున్నారు.
ఆఖరికి కేంద్ర ప్రభుత్వం అనే జిఎస్టి పేరట ప్రతి వస్తువు ధరను పెంచేసింది. ఆఖరికి పిండి మీద, పాల మీద, డబల్ రోటీల మీద ఏది పెట్టుకున్న ధరలు అనేటువంటిది బాగా విపరీతంగా పెంచడం అనేటువంటి జరుగుతున్నాయి. దాంతో వాళ్ళకి వచ్చే కూలీ దొరుకులేదు, వచ్చిన కూలీ తక్కువ ఉన్నది. ఆ తర్వాత ఈ ధరల యొక్క ప్రభావంతో వాళ్ళ కుటుంబాలు అనేటువంటి చిన్న భిన్నమవుతున్నాయి.
వ్యవసాయం చేసుకునే రైతన్నలు, రైతు కూలీల పరిస్థితి ఘోరంగా ఉన్నది. రేట్లు పెంచకుండ్రి, వాళ్ళని ఆదుకోండ్రి అన్నట్టు మాట్లాడిండు పెద్ద మనిషి. ఇక గీ అన్నేమన్నాడో చూడర్రే.
మామూలు వ్యక్తులు వాడేటటువంటి బైకులు కరోనా తర్వాత ఇరవై ఐదు వేలకు పైన పెరిగినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఒక్కొక్క బైక్ ఆనాడు పది పదివేల నుంచి పదిహేను వేలు, ఇరవై వేలు దాకా పెరిగినటువంటి పరిస్థితి ఇవాళ ఉంది.
చిన్న ఎక్సెల్ బండి కొందామన్నా లచ్చ అంటున్నారు ఇప్పుడు. ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ అని జేబులు గుల్ల చేస్తుండ్రు. ఇక గీ అన్న ముచ్చట చూడర్రే.
ఏదన్నా కూరగాయలు కొనాలంటే పోయి కొనలేని పరిస్థితిలో ఉంది. ధరలు చూస్తే మండుతా ఉన్నాయి. సామాన్యుడు పండిస్తున్న పంటలకు గిట్టుబాటు లేదు. ఇట్లాంటి పరిస్థితులలో ఏదైతే బడ్జెట్ ఉందో ఈ బడ్జెట్లో ఇప్పటికైనా సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండే విధంగా బడ్జెట్ సమావేశాలు ఉండాలి.
గిట్లా ఎవ్వలను గదిలిచ్చినా రేట్లు ఏం నమూనా పెరిగినాయి, తక్క చేయాలి, పైసల మంత్రి పద్దు లెక్కలు జర చూసి రాయాలి అన్నట్టు మాట్లాడుతుండ్రు. ఎట్లా పడితే అట్లా రేట్లు పెంచుకుంటా పోతే దినం కైకిలి చేసుకుంటే గాని బతకలేని పబ్లిక్ ఏం తినాలి ఏం కొనాలి అని గరం అవుతున్నారు. మరిగా చూడాలి ఈసారి నిర్మలమ్మ పద్దు లెక్కలు ఎవ్వలను మురిపిస్తాయో ఎవ్వలను పరిశాన్ చేస్తాయో అనుకుంటారు జనాలు.